నమస్తే, welcome to K six. మరి ఈరోజు మరో అంశంతో మీ ముందుకు వచ్చేసాం. దసరా పండుగ వస్తుంది, మరి షాపింగ్ అయితే ఫ్యామిలీతో కలిపి చేసేస్తారు. మరి ఈరోజు ఈసారి ఏ షాప్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నారా? కిడ్స్కి ఎలాంటి బట్టలు ఏ షాప్లో బాగున్నాయని ఆలోచిస్తున్నారా? మరి మీ అందరి కోసమే ఈరోజు శ్రీ బాలాజీ కలెక్షన్కి వచ్చేసాం. ఇక్కడ ఈసారి బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చారంట. అలాగే ఎక్కువ అమౌంట్ ఏదైతే ఎక్కువ బిల్ అయిన దానిపైన గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారట. మరి మంచి మంచి కలెక్షన్ ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి మనం లేట్ చేయకుండా చూసుకుంటాం. ఓకే, మనం బాలాజీ కలెక్షన్ గాంధీ చౌక్ వద్ద ఉంది, పెట్రోల్ బంక్ అపోజిట్ లో ఉంది. మరి దీనికి ప్రతిసారి కస్టమర్స్ కూడా బాగా వచ్చి ఇక్కడ షాపింగ్ చేస్తుంటారు. ఈసారి కూడా ఏ విధంగా ఉంది అనేది మనం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, welcome to K six. మరి మరో అంశంతో మీ ముందుకు వచ్చేసాం ఈరోజు. మరి దసరా పండుగ వస్తుంది. దసరా పండుగ అనగానే కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు బట్టలు కొనుక్కోవడం జరుగుతుంది. మరి ఈరోజు మనం మీ అందరూ ఏ షాప్లో బట్టలు తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారుగా. మరి ఈసారి మంచి కలెక్షన్ తీసుకొచ్చింది బాలాజీ కలెక్షన్. ఇక్కడే ఉన్నాం ప్రజెంట్ మనం. మరి ఈసారి ఎలాంటి క్లాత్ తీసుకొచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్, వేరే వేరే రకాల డిజైన్స్, ఫ్యాషనబుల్ ప్రియులకి ఫ్యాషన్ ఫ్యాషన్ బట్టలను తీసుకురావడం జరిగింది. చిన్నపిల్లల నుంచి పెద్దల వాళ్ళకి అందరికి కావాల్సినటువంటి వస్త్రాలని ఈసారి బాలాజీ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. ప్రతిసారిలాగే ఈసారి కూడా మంచి కలెక్షన్ తీసుకురావడం జరిగిందంట. మరి ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చారు, ఏమేమి తీసుకొచ్చారు అనే వివరాలు మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చిల్డ్రన్ సెక్షన్లో ఉన్నాం. ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నారు కస్టమర్స్. మరి ఈసారి లాంగ్ ఫ్రాక్స్ సంబంధించి ఎలా ఉన్నాయి అని చెప్పేసి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దుబ్బాక.
ఓకే, మీ పేరు?
మనుష.
ఎలా ఉన్నాయి కలెక్షన్?
బాగున్నాయి.
ఓకే, ఏం చేస్తున్నారు?
ఫ్రాక్స్.
ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి?
Thousand to two thousand three thousand అట్లా
ఓకే, నచ్చిన రేంజ్లో ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే, ఇంకా ఏమైనా తీసుకున్నారా?
లేవు, ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడు వచ్చారు, చూస్తున్నారు. ఓకే, మీ పేరు?
కావ్య.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
దుబ్బాక.
బాలాజీ కలెక్షన్కి ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు? రెగ్యులర్గా వస్తుంటారా? ఎలా ఉంటాయి ఇక్కడ క్లాత్?
బాగుంటుంది.
బాగుంటాయి. రేట్స్ ఏ విధంగా ఉంటాయి?
Thousand two thousand.
Okay, ఫ్యామిలీతో వచ్చారా?
అవును.
ఓకే, ఫ్యామిలీ మొత్తం ఇక్కడే షాపింగ్ చేస్తుంటారా? ఓకే, ఏం తీసుకోవాలనుకుంటున్నారు ఈసారి దసరాకి?
డ్రెస్సెస్.
డ్రెస్సెస్ బాగున్నాయా?
బాగున్నాయి, చూసా.
చూసారా? ఓకే, ఉన్నాం కదా, మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువగా అయితే అమ్మాయిలు తీసుకుంటున్నారు. మేడం, మీ పేరు?
సౌమ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
పడకలు.
ఓకే, దసరా షాపింగ్ చేస్తున్నారా?
అవును.
ఏ డ్రెస్సులు చూస్తున్నారు?
పాపకి ఫ్రాక్స్.
పాపకి ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి?
హ్మ్. బాగున్నాయి.
క్లాత్ కానీ రేంజ్ బాగున్నాయి?
బాగుంది. బాగుంది.
అనుకున్న డిజైన్స్ ఉన్నాయా?
అవును. ఎప్పుడు ఇక్కడికే వస్తాం.
రెగ్యులర్గా వస్తారు.
అవును.
ఈసారి ఏ విధంగా ఉంది కలెక్షన్?
జస్ట్ ఇప్పుడే వచ్చినాం మేము.
ఇప్పుడు వచ్చారు, చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, చూస్తున్నారు. ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ దసరా షాపింగ్ అనేది చేస్తారు. ఇప్పుడు పిల్లలకు కావాల్సిన క్లాత్ అయితే చూస్తున్నారు. సార్, మీ పేరు? మీ పేరేంటి?
అశోక్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇందల్వాయి.
బాలాజీ కలెక్షన్కి రెగ్యులర్గా వస్తుంటారా?
అవును.
ఎలా అనిపిస్తుంది ఈసారి కలెక్షన్ ఏ విధంగా ఉంది?
గుడ్. అచ్చా, బాగుంది.
ఫ్యామిలీ మొత్తం ఇక్కడే షాపింగ్ చేస్తారు.
అవునవును.
ఓకే, డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయి? లేటెస్ట్ ఉన్నాయా, ఓల్డ్ మోడల్ ఉన్నాయా?
లేటెస్ట్లో ఉన్నాయి మొత్తం.
లేటెస్ట్. పిల్లలకు తీసుకున్నారా సార్?
పిల్లలకి తీసుకున్నాను.
బాగున్నాయా పిల్లలకి?
బాగున్నాయి.
ఓకే, చూస్తున్నారు ఫ్యామిలీ మొత్తం వచ్చి ఇక్కడ షాపింగ్ అనేది చేస్తున్నారు. ఇక్కడ మరికొందరు కస్టమర్స్ కూడా డ్రెస్సులు చూస్తున్నారు. మేడం, మీ పేరు?
లాస్య.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నవీపేట్.
ఓకే, ఎలా ఉన్నాయి కలెక్షన్ ఈసారి?
ఈసారి బాగానే ఉన్నాయి. ఫస్ట్ అది రావడమే బాలాజీకి వచ్చాను. ఎందుకంటే ఎప్పుడు ఇందులోనే తీసుకుంటాను నేను.
ఎప్పుడు ఇందులోనే తీసుకుంటారు. ఎలా ఉంటాయి బట్టలు బాలాజీ కలెక్షన్?
క్లాత్ బాగుంటాయి, డ్రెస్ మోడల్ కూడా బాగుంటుంది. ఆల్రెడీ బాయ్స్ తీసుకున్నా, గర్ల్స్కే ఉంది తీసుకునేది.
డ్రెస్సులు మోడల్. ఓకే, రేట్లు ఏ విధంగా ఉంటాయి?
రేట్లు మామూలుగా మీడియమే, మనకు తగ్గట్టుగానే ఉంటాయి.
మీడియం మనకు తగ్గట్టుగా ఉంటాయి.
మనం ఎలా తీసుకోవాలనుకుంటే అలా ఉంటాయి.
మన తగ్గ అలా ఉంటాయి.
హ్మ్.
ఓకే, చూస్తున్నారుగా ప్రతిసారి కూడా బాలాజీ కలెక్షన్లకి వచ్చేసి బట్టలు కొనుగోలు చేస్తుంటారు. అయితే పెద్ద మొత్తంలో ఫ్యామిలీతో అయితే వచ్చారు. బాలాజీ కలెక్షన్ మొత్తం కస్టమర్స్తో పండగ వాతావరణం కనిపిస్తుంది. లాంగ్ ఫ్రాక్స్, చిన్నపిల్లల బట్టలు అన్నీ కూడా తీసుకుంటున్నారు.
పల్లవి.
ఎక్కడి నుంచి వచ్చారు?
జలాల్పూర్.
ఓకే, పాపకు డ్రెస్ తీసుకుంటున్నారా దసరాకా?
అవును. అవును.
ఎలా ఉన్నాయి క్లాత్, డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయి?
బాగున్నాయి. బాగున్నాయి.
మీరు తీసుకున్నారా మేడం?
ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చినాం, ట్రయల్ చేసి.
ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చి పాపకు తీసుకున్నారు. ఓకే, కలర్స్ ఇట్లా క్లాత్ ఏ విధంగా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది.
రెగ్యులర్గా వస్తుంటారా?
ఆ, లేదు, దసరా షాపింగ్ అని వచ్చాం.
దసరా షాపింగ్కి బాలాజీ కలెక్షన్కి వచ్చారు.
ఆ.
మీ పేరు మేడం?
స్నేహ.
స్నేహ గారు, ఎప్పటి నుంచి వస్తున్నారు బాలాజీ కలెక్షన్?
చాలా ఇయర్స్కి వస్తాం ఇక్కడికి.
ఈసారి దసరాకి ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ప్రైస్ని బట్టి క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంది. ప్రైస్
వేరే షాప్ని ఇక్కడ కంపేర్ చేస్తే చాలా బాగుంది ఇక్కడ.
కంపేర్ చేసుకుంటే రెగ్యులర్ కస్టమరా?
అవును.
ఓకే, ప్రైస్ ఏ విధంగా ఉందంటారు?
ప్రైస్కి క్లాత్ని బట్టి చాలా బాగుంది. వేరే షాప్కి చూస్తే మాత్రం ఇక్కడ ప్రైస్ బాగుంది, కొనొచ్చు అందరూ.
ఓకే ఓకే, అనుకున్న కలరు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయా?
అవును.
ఓకే, చూస్తున్నారుగా చిన్నపిల్లలకు బట్టలు తీసుకుంటున్నారు రెగ్యులర్గా. ఈసారి కూడా మంచి మంచి కలెక్షన్ ప్రైస్కి తగ్గట్టుగా మనం అనుకున్న రేంజ్లో ఇక్కడ కలెక్షన్ అనేది కనిపిస్తుంది. మేడం మీ పేరు?
ఆకాంక్ష.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఏడుపల్లి.
ఓకే, ఎడపల్లి నుంచి వస్తున్నారు. ఎలా ఉంది షాపింగ్ మాల్కి ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను వన్ వీక్ అవుతుంది.
One week. Okay, ఇంతకుముందు ఇక్కడ బట్టలు తీసుకున్నారా?
అవును, ఇక్కడ చాలా బాగుంటాయి బట్టలు.
చాలా బాగుంటాయా?
క్వాలిటీ బాగుంటుంది మేడం. రేటు కొంచెం ఎక్కువ ఉన్నా కానీ మంచిగా ఉంటాయి క్లాత్.
క్వాలిటీ బాగుంది. ఓకే, పాపకి డ్రెస్ తీసుకుంటున్నారా?
ఆహా, నేను ఇంట్లో వరకు చేస్తాను, పిల్లలకి చూపిస్తున్నాను.
పిల్లలకు చూసి. ఓకే మేడం మీ పేరు?
సౌందర్య.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రామడుగు.
ఏం చూస్తున్నారు మేడం?
మా పాపకి డ్రెస్సులు తీసుకున్నాం.
మీ పాపకి డ్రెస్ మీరు తీసుకున్నారు మేడం?
తీసుకున్నాం.
ఏం తీసుకున్నారు?
శారీ.
శారీ. ఎలా ఉన్నాయి శారీస్?
బాగున్నాయి.
బాగున్నాయా? పట్టు శారీస్ తీసుకున్నారా?
అవును, పట్టి.
పట్టు బాగున్నాయా? ప్రైస్ ఏ విధంగా ఉంది?
బాగున్నాయి. ప్రైజ్ గిఫ్ట్ కూడా బాగున్నాయి. గిఫ్ట్ కూడా వచ్చింది.
ఓకే, మనం ఇన్స్టాలో చూస్తుంటాము ఫ్యాషన్ ఫ్యాషన్ శారీస్ ఉన్నాయా ఇందులో?
ఆ, ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి. అనుకున్న శారీస్ దొరికాయి మీకు?
అవును, దొరికాయి. నచ్చి బా చూస్తున్నాను ఇంకా.
ఓకే, పాపకి డ్రెస్సులు ఏ విధంగా ఉన్నాయి? సైజెస్ చూస్తున్నారు. సార్ మీ పేరు?
మహేష్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Ramadugu same, my wife.
Okay, Balaji కలెక్షన్కి ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇంతకుముందు ఒకసారి వచ్చినాము, ఇది సెకండ్ టైం. తనకు ఏదో అప్పుడు డ్రెస్సెస్ మంచిగా అనిపించినాయంట. బయట అక్కడిక్కడ చూసినాం కానీ తనకు నచ్చింది, ఒకసారి చూసొద్దాం అని అంటే మళ్ళీ ఇక్కడ వరకు స్పెషల్గా రావ రావాల్సి వచ్చింది.
Thank you sir. Okay, చూస్తున్నాం కదా మొత్తం అన్ని రకాల కలెక్షన్ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి శారీస్ తీసుకొని ఫ్యామిలీ మొత్తం కూడా ఇక్కడే షాపింగ్ చేస్తున్నారు. ఈసారి festival Dhamaka sale up to six sixty percent డిస్కౌంట్ని కూడా ఇక్కడ ఇస్తున్నారు అనుకుంటా. బెడ్షీట్స్ కూడా, స్కార్ఫ్స్ కానీ చున్నీస్ కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా బాలాజీ కలెక్షన్లో కనిపిస్తుంది. కుర్తీస్ కానీ మనకి చిన్నపిల్లల ఫ్రాక్స్ నుంచి లాంగ్ ఫ్రాక్స్ పెద్దవాళ్ళకి అన్ని సెక్షన్స్ కూడా మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండడం జరిగింది. బెడ్షీట్స్ బెడ్షీట్స్ లెగ్గింగ్స్ అన్ని కలెక్షన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే మరి కుర్తా సెట్స్ కూడా మనకి లేటెస్ట్ మోడల్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, ఇక్కడ మరి కుర్తా సెట్స్ చూస్తున్నటువంటి కస్టమర్స్ ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. ఓకే, చూస్తున్నాం కదా, మరి మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. హలో, మీ పేరు?
లావణ్య.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను నిజామాబాద్.
ఓకే, రెగ్యులర్గా వస్తుంటారా? ఎలా ఉన్నాయి కుర్తా సెట్స్?
రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
బాగున్నాయి?
అన్నీ చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఆన్లైన్లో కంటే బాగున్నాయా?
ఆల్మోస్ట్ <laughs> మంచి కలెక్షన్, మంచి ప్రైస్లో బాగానే ఉన్నాయి.
ఓకే, తీసుకున్నారా?
ఆ, తీసుకున్నాం కానీ
ఓకే, కుర్తాస్ కాకుండా ఇంకేం తీసుకున్నారు షాప్లో?
నేను నార్మల్ ఫ్రాక్స్ ఉన్నాయి, జీన్స్ అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. రెగ్యులర్గా వస్తుంటారా బాలాజీ?
ఆ, వస్తూనే ఉంటాం.
ఓకే, ఎలా ఉంటుంది క్లాత్? ఎలా ఉంటుంది?
బాగుంటుంది. <laughs>
Thank you. మనం ఇక్కడ చూసుకుంటే కిడ్స్ చిన్నపిల్లలకు సంబంధించిన బట్టలన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, మరి దసరా షాపింగ్ అయితే మొత్తం మనకు బాలాజీ కలెక్షన్లోనే కనిపిస్తుంది. కస్టమర్స్ మొత్తం నిజామాబాద్ నగరం నుంచే కాకుండా పలు ప్రదేశాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు. నాన్న, నీ పేరు?
సృజన.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఎరాజ్పల్లి.
ఓకే, రెస్ట్ తీసుకున్నావా? చూస్తున్నావా? ఓకే మేడం, మీ పేరు?
జ్యోతి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రాజుపల్లి నుంచి.
ఓకే, పిల్లలకు రెస్ట్ చూస్తున్నారా?
అవును, మా పాపకు చూస్తాం.
పాపకి ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
బాగున్నాయి.
బాగున్నాయా? రెగ్యులర్గా వస్తుంటారా?
నే ఈసారి ఫస్ట్.
ఈసారి ఫస్ట్ టైం వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మరి బాలాజీ కలెక్షన్ బయట షాప్లకి దీనికి?
ఇప్పుడు ఈ పాపకు చూద్దామని వచ్చిన.
ఓకే, ఫస్ట్ టైం వచ్చిన కస్టమర్స్ కూడా ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికి కస్టమర్స్ రెగ్యులర్గా వస్తుంటారు. ఓకే, ఇక్కడ చూస్తుంటే పట్టు లంగా చిన్న పిల్లలకు కావాల్సినవి చూస్తున్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు?
పూజ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రా నిజ రామడుగు.
ఓకే, ఏం చేస్తున్నారు మేడం?
ఇది తీసుకుంటున్నా లంగా ఓణి పాప.
పాప లంగా. ఓకే, ఎలా ఉన్నాయి లంగా ఓణీలు?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? ఓకే, రేట్లు ఏ విధంగా ఉన్నాయి? ఏ రేంజ్లో ఉన్నాయి?
ఇప్పుడే వచ్చినాం కదా.
జస్ట్ ఇప్పుడే వచ్చారు, చూస్తున్నారు. Okay, thank you madam. చిన్నపిల్లలకి లంగా ఓణి కూడా ఈ షాప్లో వచ్చి తీసుకోవడం జరుగుతుంది.
ఓకే, చూసారుగా బాలాజీ కలెక్షన్లో మంచి మంచి బట్టలు వచ్చేసాయి. చిన్న పిల్లలకి మెన్స్ వేర్ కానీ ఆ, పిల్ల చిన్న పిల్లల ఫ్రాక్స్ నుంచి లాంగ్ ఫ్రాక్స్ వరకు మంచి మంచి కలెక్షన్ తోటి సైజులు అన్ని రకాల సైజు బయట ఏ విధంగా అయితే షాప్లో ఉన్నాయో దానికంటే బెస్ట్ కలెక్షన్, ఆన్లైన్లో తీసుకునే దానికంటే బెస్ట్ కలెక్షన్ ఈసారి బాలాజీ కలెక్షన్ తీసుకొచ్చారు. మనం కస్టమర్స్ కూడా చెప్పారు, రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటారు, బే వే- ఎక్కడ దొరకని కూడా టాప్స్ కుర్తా సెట్స్ కూడా ఇక్కడ బాగున్నాయని చెప్పేసి వాళ్ళ మాటల్లో విన్నాం. మరి లేట్ చేయకుండా మీరు దసరా షాపింగ్ చేయాలనుకుంటే వెంటనే శ్రీ బాలాజీ కలెక్షన్కి వచ్చేసేయండి. ఇక్కడ మంచి బట్టలని తక్కువ రేట్లకి తీసుకెళ్ళండి. అలాగే ఎక్కువ బిల్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. తప్పకుండా ఇది మిస్ చేయకుండా ఈ- ఈసారి దసరాకి ఇక్కడ షాపింగ్ చేసి సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామెన్ అభిలాష్తో సంధ్య.